స్తోత్రం. తమ్ముడు తిమోతిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మంచి ఆత్మీయుడు. మనం ఏదన్నా విషయం వచ్చి సలహా అడిగినా చాలా అద్భుతంగా దానికి ఆత్మ ప్రేరేపణ చేత మనకి సలహాలు ఇస్తూ ఉంటాడు. మీరంతా ఏం చెప్పారంటే, తిమోతి గారి వల్ల బలపడ్డాను, తిమోతి గారు నాకు ఇలా మరి ఆత్మీయంగా నన్ను బలపరిచారని చెప్పారు. దేవుని స్తోత్రం. చాలా మంచి పద్ధతి విధానం, చాలా మంచి ఆత్మీయస్థితి పాస్టర్ గారికి ఉంది. హల్లెలూయా. ఆమె ఎంకరేజ్ చేసే మైండ్ ఉంది, మంచి ప్రార్థనా పరుడు. నేను పొగడట్లేదు, jesuschrist ప్రభువుని మహింపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. ఉన్న ఫ్యాక్ట్ చెబుతున్నాను, ఉన్న మాట చెబుతున్నాను. ప్రార్థనా పరుడు, ఆత్మీయస్థితి బాగుంది. నూతనంగా సేవకు వచ్చే వాళ్ళని మంచిగా ఎంకరేజ్ చేస్తారు. సువార్త భారం ఉంది. హల్లెలూయా. మంచి దైవజనులు డిజిఎస్ దినకరన్ గారు, మరి అది రాజమండ్రిలో అనుకుంటే పేరు పెట్టి పిలిచి అభిషేకించారు. ఆయన అక్కడ అభిషేకించబడ్డారు, పేరు పెట్టి పిలిచారట. తర్వాత పాల్ దినకరన్ గారు జీసస్ కాల్స్ మినిస్ట్రీస్ నుంచి ఆయన ఆ పిలిచినటువంటి ఆ దైవజనులు బట్టి నిజంగా అట్లా ఫాలో అవుతూ నిజంగా ప్యూరిటీగా ఉంటుందండి. అంటే నేను వేరే వాళ్ళని కించపరచలేదు, కానీ జీసస్ కాల్స్ మినిస్ట్రీ విధానంలో ఇక మనం దాంట్లో చాలా ప్యూర్గా ఉంటాం, ఖచ్చితమైన మార్గంలో మనం వెళ్తాం. హోలీ స్పిరిట్ లీడింగ్లో కూడా మంచి లీడింగ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే దినకరన్ గారి నుంచి వచ్చినటువంటి విధానం అది. దేవుని స్తోత్రం. అలా తమ్ముడు ఆ విధంగా ఫాలో అవుతూ ప్రార్థన చేయించుకుంటూ ఆ మీటింగ్స్ ఎక్కడికన్నా వెళ్ళిపోయి ఆ ప్రేయర్లో ఉండి దినకరన్ గారితో, పాల్ దినకరన్ గారు ఇలా సేవకులతో ప్రార్థన చేయించుకుంటూ తనకు తెలిసిన విధానంలో తనకి ఇచ్చిన పిలుపు అది. ఆయన పిలుపు ఏంటంటే ఎవాంజలిస్ట్, ఎవాంజలిస్ట్ ప్లస్ అపోస్తలుడు. అంటే ఆయనకి సువార్త పరిచర్య ఉంది, తర్వాత సంఘాలు కట్టడం కూడా ఉంది. అంటే నేమ్స్ కాలింగ్లో వాళ్ళ రెండు విధానాలు పనిచేస్తున్నాయి. దేవుని స్తోత్రం. ఇంకోటి ఏంటంటే నేను ప్రాఫిట్ కాలింగ్ కూడా ఉంది. గట్టిగా చెప్పండి కూడా హల్లెలూయా. అభిషేకం గట్టి కొంచెం కొట్టొచ్చండి, మంచిదే, ఇబ్బంది లేదు. అసలు మనం బిలీవర్స్ని కొట్టకపోతే గట్టి కొట్టిస్తాంగా మంటలు పుట్టిందాక. హల్లెలూయా. దేవుని స్తుతించడం కోసమే ఇక్కడ ఎవరైనా అంతే. యేసయ్యకి మహిమ కలుగును గాక. అంటే మీరే తీరు అనుకోబాకండి, ఇక్కడ నిలబడిన తర్వాత అట్లా వస్తుంది.
హల్లెలూయా.
యేసయ్యకి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మనంతా ప్రభువుని స్తుతించడానికి, ఘనపరచడానికి మనం బతికాం. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్యకి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మరి తమ్ముడు నాకు మొదటి నుంచి తెలుసు, వాళ్ళ అమ్మగారు చాలా ఆత్మీయురాలు, ప్రార్థనా పరురాలు. ఆమె ప్రార్థనే తమ్ముడిని గొప్ప సేవకుని చేసింది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆమె ఎంత మంచిదంటే వచ్చి ఏ సేవకులు వచ్చినా కానీ ఎవరు వచ్చినా చక్కగా మాట్లాడి, ఆత్మీయంగా మాట్లాడి చక్కగా పలకరించేది. ఆమెతో మా ఇంకా చాలాసేపు మాట్లాడాలనిపించేది. అంత ఆత్మీయ మాటలు ఆమె దగ్గర ఉన్నాయి. ఆమె కోరుకునేది ఏంటంటే, మా పాస్టర్ గారు మా ఇద్దరితో, తమ్ముడు మీతో ఉండాలి, మీతో కలిసి సేవ చేయాలి, ఆమె కోరుకునే కోరిక. హల్లెలూయా. అయితే ఆ బ్రదరు నేను పాస్టర్ గారు కూడా నేను కల్లో చూశాను కొన్ని, అంటే ఇది ఎప్పుడు నెరవేరుతుందో మాకు తెలియదు కానీ కొన్ని లక్షల మంది ప్రజలు ఉన్నారు, మేము ముగ్గురే ఉన్నాం దాంట్లో. ఆ కళ చాలాసార్లు చెప్పాను బ్రదర్, దేవుని స్తోత్రం. ఆ వాళ్ళ అమ్మగారు కోరుకుంది, ప్లస్.